జాతీయ వీరులు అంటే మనం చదువుకున్న ఎన్నాళ్లుగా ఔరంగజేబు ఇలాంటి వాళ్ళ పేర్లు, కానీ ఒరిజినల్గా ఎవరండి జాతీయ వీరులు? రాణా ప్రతాప్, ఝాన్సీ రాణి, శివాజీ ఇలాంటి వాళ్ళు. రాణా ప్రతాప్, శివాజీ వంటి వాళ్ళే నిజమైనటువంటి జాతీయ వీరులు, ఔరంగజేబు కాదు అని మరొకసారి స్పష్టంగా రాజ్నాథ్ సింగ్ చెప్పారు. ఔరంగజేబు, బాబర్ లాంటి వారిని కీర్తించేవారు ఈ దేశంలోని ముస్లింలను అవమానిస్తున్నారని అన్నారు. సంభాజీనగర్లో మహారాణా ప్రతాప్ విగ్రహాన్ని రాజ్నాథ్ సింగ్ ఆవిష్కరిస్తూ ఈ మాట్లాడారు. రాణా ప్రతాప్ ధైర్యము దేశభక్తికి ప్రతిరూపం. శివాజీ మహారాజ్ అంతటి వారు రాణా ప్రతాప్ నుంచి కూడా ప్రేరణ పొందారు. ముఖ్యంగా గెరిల్లా యుద్ధ వ్యూహాలతో ప్రేరణ పొందారు అని చెప్పి పేర్కొన్నారు. వామపక్ష భావజాలంతో మునిగిపోయిన చరిత్రకారులు రాణా ప్రతాప్, శివాజీకి తగిన గుర్తింపును ఇవ్వలేదని ఆయన ఈ సందర్భంగా విమర్శించారు. అంతేకాకుండా ఔరంగజేబును భుజాలకెత్తుకున్నారని దెప్పిపొడిచారు. ఔరంగజేబును హీరో అని కీర్తించేవారు ఔరంగజేబు గురించి నెహ్రూ ఏం రాశారో చదవాలని చురకలంటించారు. దారాషికో ఉపనిషత్తులను కూడా అనువదించాడని, ఔరంగజేబు అతడిని హత్య చేశాడని అన్నారు. దారాషికో అన్ని మతాలను గౌరవించారని గుర్తు చేశారు. ఔరంగాబాద్ను ఛత్రపతి సంభాజీ నగర్గా, ఔరంగజేబు రోడ్డును అబ్దుల్ కలాం రోడ్డుగా మార్చడంలో ఉన్న తప్పేంటో చెప్పాలని నిలదీశారు. బాబర్, తైమూర్, ఔరంగజేబు, ఘోరీని కీర్తించడం వలన ముస్లింల ఓట్లు రావని, పైగా ముస్లింలను అవమానపరుస్తున్నట్లని ధ్వజమెత్తారు. మహారాణా ప్రతాప్ తన ఆత్మగౌరవాన్ని నిలబెట్టుకోవడానికి తన జీవితాన్ని త్యాగం చేశారని, అక్బర్ ఆధిపత్యాన్ని సవాలు చేశారని చెప్పారు. తన ధైర్య ప్రతాపాలతో సమాజంలోని అన్ని వర్గాలను ఏకం చేశారని, గిరిజనులు, ముస్లింలు కూడా రాణా ప్రతాప్ సైన్యంలో భాగంగా ఉండేవారని అన్నారు. రాణా ప్రతాప్, శివాజీ లాంటి వారు కేవలం పుస్తకాలకి పరిమితం కాకూడదు. యువత మేధస్సులో వారికి సరైన స్థానం కల్పించడం అనేది అందరి నైతిక కర్తవ్యమని రాజ్నాథ్ సింగ్ ఉద్బోధించారు.